టెక్నాలజీ అనేది అందరికీ ఒకేలా సహాయపడుతుంది. అయితే దాన్ని ఎవ్వరు ఎప్పుడు ఎలా వాడతారు అన్నదే ప్రశ్న. తాజాగా Deepfake టెక్నాలజీ పుణ్యమా అంటూ ఓ star heroine family police station మెట్లు ఎక్కాల్సి వచ్చిందట. టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా రాణించిన ముద్దుగుమ్మ అనుష్క శెట్టి డైనమిక్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన సూపర్ సినిమాతో హీరోయిన్గా పరిచయం అయింది. వరుసగా సినిమాలు చేస్తూ మంచి పేరు తెచ్చుకుంది. ఆ తర్వాత స్టార్ హీరోల సినిమాల్లో హీరోయిన్గా నటించింది బ్యూటీ. స్టార్ హీరోల సినిమాలతోనే కాదు, లేడీ ఓరియంటెడ్ సినిమాలతో మెప్పించింది. అనుష్క నటించిన అరుంధతి సినిమా మంచి విజయాన్ని సాధించడంతో పాటు స్టార్డమ్ కూడా సొంతం చేసుకుంది. యంగ్ హీరోలతో పాటు సీనియర్ హీరోల సరసన కూడా నటించి అలరించింది. ఇక రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన బాహుబలి సినిమాతో అనుష్క రేంజ్ పెరిగిపోయింది. రీసెంట్గా మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి సినిమాతో హిట్ అందుకుంది అనుష్క. ఇదిలా ఉంటే ఇప్పుడు అనుష్క శెట్టి తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కారు. అందుకు కారణం Deepfake వీడియోలు. ఈ మధ్యకాలంలో హీరోయిన్స్ Deepfake వీడియోలు వైరల్ అవుతున్నాయి. కొంతమంది సైబర్ నేరగాళ్లు టెక్నాలజీ ఉపయోగించి హీరోయిన్స్ అసభ్యకరమైన ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తున్నారు. రష్మిక మందన్న వీడియోలు వైరల్ అవ్వటంతో చాలామంది దీనిపై స్పందించారు. ఇలాంటి అసభ్యకరమైన వీడియోలు క్రియేట్ చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తాజాగా అనుష్క శెట్టి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మొన్న మధ్య అనుష్క ప్రభాస్ పెళ్లి చేసుకున్నట్లు, వీరికి పిల్లలు పుట్టినట్లు ఫోటోలను క్రియేట్ చేశారు. రీసెంట్గా అనుష్కకు స్టార్ క్రికెటర్కు పెళ్లి అంటూ వార్తలు పుట్టుకొచ్చాయి. అంతేకాదు, కొన్ని ఫేక్ ఫోటోలను కూడా క్రియేట్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. దాంతో ఇప్పుడు అనుష్క శెట్టి తల్లిదండ్రులు ఇదే విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారని తెలుస్తోంది. ఇలాంటి తప్పుడు వార్తలు, ఫోటోలు పుట్టిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు పోలీసులకు ఫిర్యాదు చేయనున్నారని సమాచారం. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంతుందో తెలియాల్సి ఉంది.